ఫ్యామిలీ విషయాలు వేరు, పర్సనల్ విషయాలు వేరు కదా. సో ఎవరి పర్సనల్స్ వాళ్ళకు ఉంటాయి. అలానే allu arjun గారు తప్పు అని మనం పాయింట్అవుట్ చేయలేం. తన పర్సనల్ తనది. ఇప్పుడు తను క్యాంపెయిన్ చేశారు తన ఫ్రెండ్ ఎవరో వైఎస్ఆర్సీపీ ద్వారా, ఆల్మోస్ట్ పుష్ప టూని తీసేయాలని ఆంధ్రాలో, I'm from Andhra Anantapur, so అందరు అన్నారు. బట్ తన పర్సనల్ అది. బట్ ఏంటి అని అంటే ఆపోజిట్లో సొంతం వాళ్ళ ఫ్యామిలీ మెంబర్ ఉండి కూడా తను చేశాడు అనేది ఒక ఫ్యాన్స్కి హర్టింగ్ థింగ్. బట్ తన పర్సనల్ థింగ్స్ని మనం పాయింట్అవుట్ చేయకూడదు. వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ని మనం బయట పెట్టాల్సిన అవసరం లేదు. ఇంటర్నల్గా వాళ్ళకి ఏముంటాయో అవి వాళ్ళు జరుపుకుంటుంటారు.
అంటే ఇప్పుడు వాళ్ళ వల్ల ఫ్యాన్స్ మీ సినిమా మా సినిమా అని అల్లు ఫ్యా ఫ్యాన్స్ అని ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అని కొట్లాడుకుంటున్నారు కదా! సో మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు?
సినిమా అంటేనే గ్రేట్ థింగ్. అది మనకు ఎలా అంటే ఒక ఇప్పుడు ఎర్రచందనం గురించి తీసారు అంటే అది ఒకప్పట్లో జరిగింది కాబట్టి తీశారు. చాలామంది ఏమన్నారు, ఎర్రచందనం గురించి ఇలా బ్యాడ్గా తీస్తున్నారు, ఇలా చేయాలని యువతని యువతని ప్రోత్సహిస్తున్నారా అని చాలామంది కమెంట్స్ చేశారు. బట్ జరిగింది ఆయన చూపించారు, జరుగుతుందేమో అని చూపించారు. అది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది కదా. సో ఫ్యాన్స్ కూడా అంతే కదా. ఇప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అయినా, బాలకృష్ణ ఫ్యాన్స్ అయినా, తారక్ ఫ్యాన్స్ అయినా ఎవరైనా కూడా వాళ్ళ పర్స్పెక్టివ్ మైండ్తో వాళ్ళు ఆలోచిస్తుంటారు. I'm totally <laughs> agree with Chiranjeevi fans and other fans. But ఆయన ఆయన క్యాంపెయిన్ చేయడం అలా తప్పు అనిపించింది కాబట్టి ఫ్యాన్స్ అపోజ్ అయ్యారు వాళ్ళకి. I'm also oppose that point. <laughs> Yeah.
అన్నా అది ఎన్నిక ఎలక్షన్ కంటే ఒక రోజు ముందు, అనగా రెండు రోజుల ముందు, ఆ రోజు ఏదో ఏదో ఫ్రెండ్షిప్ కోసమని ఆ రోజు వెళ్ళాడన్న. సో అప్పుడు ఏమైందంటే నాగబాబు గారు కొంచెం స్పందించి, నా నా వాళ్ళైనా పక్కన వాళ్ళకి సపోర్ట్ చేస్తే పగోళ్ళకు నా వాళ్ళు కాదు, I mean ఎవరైనా కానీ పక్కన వాళ్ళు పగ వాళ్ళకు సపోర్ట్ చేస్తే నా వాళ్ళు అయినటువంటి వాళ్ళు కూడా నా వాళ్ళు కాదు అంటారు. సో ఇప్పుడు నేనేమంటున్నానంటే ఈయన ఏమన్నాడంటే నాకు ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్తా అన్నాడు. ఓకే వెళ్ళండి, దాంతో ప్రాబ్లం ఏం లేదు. సో ఇక్కడ ఎట్టైనా ఆయన ఏమంటున్నాడంటే వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు, వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు allu arjun గారు. ఎట్లా అంటే సో నాకు ఇష్టమైతే ఎంత దూరమైనా వెళ్తాను, నాకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్తాను అంటున్నాడు. వెళ్ళండి. నాగబాబు గారు అన్నాడు, ఒకటే మాట అన్నాడు, పక్కోళ్ళకు ఆయన పగోళ్ళకు అంటే వ్యతిరేక ఆపోజిట్ వాళ్ళకు సపోర్ట్ చేసినప్పుడు మన వాళ్ళైనా తన వాళ్ళు మన వాళ్ళైనా పగ వాళ్ళే అవుతారు. సో నాగబాబు కామెంట్ కరెక్ట్ ఉంది, అల్లు అర్జున్ది కరెక్ట్ ఉంది, ఇంకా దానికి ఏం చేయలేం, దాన్ని దాన్ని వారుగా క్రియేట్ చేయకూడదన్న. ఇది అకార్డింగ్ టు నా ఒపీనియన్.
అంటే ఇప్పుడు అది సినిమా అనేది సుకుమార్ భార్య నిర్మించింది, నిర్మాతగా చేసింది. సో మరి ఆమె కోసం వెళ్ళడానికి వచ్చు.
అవును,
చాలా మంది ఏంటంటే ఖచ్చితంగా మెగా ఫ్యామిలీని పాయింట్అవుట్ చేసి అంటున్నారు. సో అది కరెక్ట్ అంటారా రాంగ్ అంటారా?
ఆయన కోసం ఎటు వెళ్తాడన్న? ఇప్పుడు ఆయన ఏదో ఫ్రెండ్ అంట, వాళ్ళ వైఫ్ ఇలా వైఫ్ allu arjun వైఫ్ నంద్యాలలో ఉన్నటువంటి శిల్ప, అంటే శిల్ప రవీందర్, ఆయన పేరు రవీందర్, మాదే నంద్యాల అంటే మాదే ఆళ్ళగడ్డ నంద్యాల పక్కన.
హ్మ్.
సో వాళ్ళ వైఫ్ వీళ్ళ వైఫ్ ఏదో ఫ్రెండ్షిప్తో ఈయన ఏదో కొంచెం అలా వెళ్ళిపోయాడు ఏదో ఇష్టంతో.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం ఏం తీసుకోవాలంటే సరే ఓకే, ఆపోజిట్ ఆపోజిటే, సపోజిట్ సపోజిటే.
హ్మ్.
సో ఏం తీసుకోవాలంటే దాన్ని వారుగా అయితే తీసుకోకూడదు, వాళ్ళ ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది.
హ్మ్. అవును.
కానీ మొన్న పవన్
అయితే ఈరోజు మనం చిరంజీవి బర్త్‌డే కదా!
అవును
సో మరి చాలా మంది అభిమానులు కావచ్చు, సెలబ్రిటీలు కావచ్చు, వాళ్ళకున్న అభిమానాన్ని చిరంజీవి పట్ల ఏ విధంగా ఒక రకంగా చూపిస్తున్నారు. సో మరి లైఫ్ ఇచ్చినటువంటి ఇప్పుడు చిరంజీవి ద్వారానే ఈయనకు ఒక లైఫ్ వచ్చింది allu arjunకి.
అవును అవును అవును
సో ఆయన just many more happiness of the Chiru గారు అని ఒక చిన్న లైన్ పెట్టిండు అంతే. సో దానికి ఏమంటారు?
ఏమంటాం, మేనమామ కదండి, సొంత మేనమామ.
హ్మ్.
దానికి అతను మా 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 మెగాస్టార్ అయినటువంటి మా మెగాస్టార్ చిరంజీవి గారు ఏ విధంగా స్పందించారో తెలియదు కానీ ఈయన సొంత మేనమామ ఎట్ట కాదన్న, ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరితో ఆపోజిట్ వెళ్ళినా చివరికి మేనమామ కాబట్టి పెడతారు. సో ఇక్కడ ఏంటంటే allu arjun తప్పుగా పట్టకూడదు, allu arjun తప్పుగా పట్టకూడదు, మెగా ఫ్యామిలీ తప్పును పట్టకూడదు. మెగా ఫ్యామిలీలో వారు అనేది చిన్న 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 కామెంట్స్ ద్వారా, I mean చిన్న చిన్న ఏమంటారంటే ట్రోల్స్ ద్వారా చాలా ఎక్కువ అయిపోయింది. సో దానికి కూడా రియాక్ట్ అయిపోయి allu arjun గారు ఒక మాట అన్నారు, నాకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్తాను, నాకు ఇష్టం ఉంటేనే వెళ్తున్నాను అంటున్నాడు. సో ఆయన ఇష్టానికే వదిలేయాలి. సో ఇది కూడా ఏంటంటే ఫ్యామిలీకి ఒక్క మాట పెట్టాడు, రైటే, వాళ్ళ మేనమామ కాబట్టి పెట్టాడు. సో దానికి ఏం పెద్ద ఇది కావకూడదు.
సో ఓవరాల్‌గా అసలు వీళ్ళ రెండు ఫ్యామిలీస్ కలిసే అవకాశం ఉందంటారా?
షూ షూర్గా అండి, షూర్గా కంపల్సరీ ఉంటుందండి.
లేదంటారా?
ఎంత దూరం వెళ్ళినా బంధం బంధుత్వమే కదండి, ఎంత దూరం వెళ్ళినా రిలేషన్ రిలేషనే కదండి.
కానీ మెగా ఫ్యామిలీ నుంచి కానీ మెగా ఫ్యామిలీ నుంచి ఆయన స్ప్లిట్ అయిపోతా అన్నట్టుగా మాటలు వస్తున్నాయి.
అవునవును, ఆ వాయిస్లో ఆ బేస్ ఏంటంటే కొంచెం ఎక్కువగానే ఉంది, allu arjun వాయిస్ బేస్ ఎక్కువగానే ఉంటుంది. సో అలా మాట్లాడకూడదు ఏదైనా కానీ. ఇప్పుడు ఒక సినిమా వాడు ఆయన ఆయన మీద పెట్టుబడి పెట్టి చాలా సినిమాలు తీస్తుంటారు. ఇప్పుడు భారీ బడ్జెట్తో పుష్ప పుష్ప టూ పుష్ప టూ రిలీజ్గా ఉంది.
అవును.
సో అది కూడా గమనించాలి ఆయన. అయ్యా రాజకీయ పరంగా మనం ఎందుకు పోవాలి, రాజకీయ పరంగా మనం ఎందుకు పోవాలి, మనకు అంటూ మన మన మీద అంటూ ఒక పెట్టుబడి ఉంది కదా, మన మీద అంటూ ఒక సినిమా ఉంది కదా, దాన్ని కూడా ఆలోచించాలి.
హ్మ్.
సో నెక్స్ట్ టైము దయచేసి allu arjun గారు నెక్స్ట్ టైం ఆలోచించండి. మీ మీద ఎంతో కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి నిర్మాతలు ఉన్నారు, సో ఉంటున్నారు, తీస్తున్నారు, వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచించి ఈ బంధాలు ఇలాంటి రాజకీయ సంబంధించినటువంటి విషయాలలో మీరు తల తలదూర్చొద్దని దయచేసి కోరుకుంటున్నామండి.
అంటే మొన్న పవన్ కళ్యాణ్ ఒక అయితే allu arjun తనకి ఆర్మీ, తన ఫ్యాన్స్ ఆర్మీ ఉన్నారని చెప్పేసి ఆ ధైర్యంతో ఇవన్నీ మాటలు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే నిర్మాతల బాధలు కూడా అర్థం చేసుకోవాలి మీరు. అవును,
మెగా ఫ్యామిలీ ఒకవైపు, allu arjun ఆర్మీ ఒకవైపు అన్నట్టుగా ఆయన ధైర్యం అన్నట్టుగా చాలా బయట చెప్తున్నారు.
అది ఆర్మీ అంటే అది ఆయన ఇష్టం అండి, ఆయన అభిమానం ఆయనకు ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు మనం, నేను ఒక పవన్ కళ్యాణ్ అభిమానిగా చెప్తున్నాను, ఎవరికైనా ఒక హీరో అన్నాక ఒక అభిమాన సంఘం ఉంటుంది, అభిమానం అని ఉంటుంది. సో ఏ దాన్ని కూడా మనం వ్యతిరేకంగా తీసుకోకూడదు. సో allu arjun గారు ఏంటంటే కొద్దిగా ఆలోచించాలి.
కొద్దిగా ఎట్లా అంటే మేము ఎక్కడి నుంచి వచ్చాము, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎవరి ద్వారా వచ్చాను. సో సొంత మేనమామలే వాళ్ళు, ఎవరో కాదు, సొంత మేనమామలకు కొంచెం వాల్యూ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఫైనల్గా ఈ ఈ ఇష్యూ గురించి మీరు ఏం చెప్తారు మరి? ఎప్పటికి తెగిద్ది ఈ ఇష్యూ అనేది?
అన్న ఇది ఎప్పుడు తెగుతుందో తెలియదన్న. ఒకరి ద్వారా ఒకరికి ట్రోల్స్ ఎక్కువైపోయి ఒకరు ఒకరు ఫ్యాన్స్ ఒకరు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో పవన్ కళ్యాణ్ ఏదో అన్నాడు అని చెప్పేసి I mean అడవులు నరికేటట్టు హీరోయిజాన్ని పెట్టడము, ఇది దీని గురించి మళ్ళీ మన allu arjun గారు నా ఇష్టమైతే వెళ్తాను ఇలా అంటే ఇక్కడ వాళ్ళు ఇద్దరు ఎవరికెవరు కలవ వాళ్ళు వాళ్ళిద్దరు కలవనంత వరకు, అంటే అభిమానం అనేది అభిమానం కాదు, వీళ్ళ రిలేషను గట్టి పడేంత వరకు, అంటే కలుసుకున్నంత వరకు. ఒక allu arjun పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక మీటింగ్లో షేక్ హ్యాండ్ గానో ఏదైనా హగ్గు గానో ఇప్పించేంత వరకు ఇది మామయ్య అని తప్పు, ఇది క్షమించు అనే దాని వరకు వెళ్ళేంత వరకు ఇది నాకు తెలిసి తగ్గదండి,
సో ఈ ఎఫెక్ట్ పుష్ప టూ మీద పడుద్ది అంటారా మరి?
కంపల్సరీ పడుతుందండి. ఇప్పుడు నాకు ఇష్టమైన హీరో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ పెట్టారు, ఆయనకు సపోర్ట్ చేయకుండా వేరే దానికి వెళ్ళారు. సో నాలాంటి పవన్ కళ్యాణ్ అభిమానులు గారు, మెగా అభిమానులు గారు కొందరు ఏం చేస్తారంటే సినిమా చూడకు, సినిమాను దాన్ని డిస్కంటిన్యూ I mean చూడరు అనమాట, దాన్ని నెగ్లెక్ట్ చేసేస్తారు. ఏ మా అది ఇది అది అని ఏదేదో అనుకున్నారు కదా, దాన్ని కంపల్సరీగా చూడరు అని ఫిక్స్ అయిపోయారు పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు. సో ఈయన అంటున్నాడు కదా ఆర్మీ అభిమానులు, వాళ్ళు చూస్తారండి, మిగతా వాళ్ళు చూస్తారు. సినిమా ఏ రేంజ్లో హిట్ అవుతుందో మేము కూడా వెయిటింగ్. అవునవునవును, లాస్ట్ వీక్ లేదా టెన్ డేస్ బ్యాక్ పవన్ కళ్యాణ్ గారు ఏదో కర్ణాటక వెళ్ళినప్పుడు అలా ఒక మాట అన్నారు, అంటే సినిమాలలో చెట్లను అడవులను నాశనం చేసే హీరోయిజాన్ని చూపిస్తున్నారు, అలా చూపించొద్దు అంటున్నారు. సో ఎవరైనా అంతే ఒక మాట అంటారు, ఆ హీరోయిజాన్ని అనేది చెట్లను కాపాడేటట్టు, అడవులను కాపాడేటట్టు తీయాలి. ఇప్పుడు అడవి రాముడు సీనియర్ ఎన్టీఆర్ నటించిన ఒక సినిమా ఉందండి, అందులో ఏం చేస్తారంటే విలన్స్ ఆ గంధపు చెక్కలను ఆ ఏనుగులు ఉన్నటువంటి దంతాలను తీసుకెళ్ళి వెళ్తుంటారు, వాటిని వాటిని కంట్రోల్ చేసే హీరోయిజం ఉంటుంది అక్కడ. ఇంకోటి అడవి దొంగ అని ఒక సినిమా ఉంది, అడవి దొంగలో కూడా చిరంజీవి ఏం చేశాడంటే అక్కడ ఉన్నటువంటి గంధపు చెక్కలు కానీ అవి ఏంటివి మన అదే ఏనుగు దంతాలను, చాలా పులి చర్మాలను, వీటన్నింటిని అడవి సంపదను కాపాడే విధంగా ఉండాలి కానీ అడవి సంపదను నాశనం చేసే విధంగా ఉండకూడదని పవన్ కళ్యాణ్ ఉద్దేశం.